చాలా ఉన్న విషయం మీకు అందరికి తెలిసిందే అందులో భాగంగానే ఎలి పోలీస్ ఈగిల్ ఫోన్ చేయడం జరిగింది ఒక ఇంజనీర్ యాక్ ఆఫీసర్ దానికి చేస్తున్నారు లో భాగంగా ముప్పై ఏదో తారీఖున డినర్ సాయంత్రం మనం అలాగే టాస్క్ ఫోర్స్ విశాఖపట్నం సిటీ జాయింట్ ఆపరేషన్ ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం ఈ చరణ్ అన్నతను బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ కొండారెడ్డి అన్నతను ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఇతను విశాఖపట్నం వైఎస్ఆర్ సిపి స్టూడెంట్ కొండారెడ్డి అన్న సంగీ హర్షవర్ధన్ నాయుడు కూడా బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ సో మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటంటే కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే విశాఖపట్నం యూత్ స్టూడెంట్ లీడర్ అతను ఈ చరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరు కి పంపించడం జరిగింది ఈ ఎల్ ఎస్డి అన్న బెంగళూరు నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం జరిగింది ఈ కొండారెడ్డి ఈ చరణ్ అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఎల్ఎస్డీ తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు సెంటన్ అన్న వ్యక్తి బెంగళూరు అతని దగ్గర నుంచి ఎల్ఎస్డీ ఎస్డి తీసుకురావడం కోసం పంపించడం జరిగింది అక్కడ శంతన్ అన్న వ్యక్తి ఇతనికి ఫార్టీ ఎయిట్ ఎల్ ఎస్ చేయడం జరిగింది దాన్ని తీసుకొని బీచ్ ట్రైన్ లో రావడం జరిగింది మన రైల్వే స్టేషన్ వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షపర్ వీళ్ళు కలవడం జరిగింది ఆ టైంలో విశాఖపట్నం జాయింట్ గా ఆపరేట్ చేసి వాళ్ళని ఎల్ఎస్డి ఎస్ తో రైట్ హ్యాండ్ గా పడుకోవడం జరిగింది సో ఇంకా మనకి సఫీషియన్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి సెంతన్ కోసం టీమ్స్ కూడా బయట అతను పడుకున్నాం ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు ఈ కొండారెడ్డి ఎవరు ఎవరున్నారు ఇంకా ఎంత మంది ఇతను ఎన్నిసార్లు ఇట్లా చేశాడు ఎన్ని డ్రగ్స్ వైజాగ్ కు తీసుకొచ్చాడు ఎవరున్నారు అవన్నీ కూడా మనం వికేయడం జరుగుతుంది ఈ టోటల్ దీనిలో ఎవరు ఉన్నా గానీ ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా గానీ ఉపేక్షించడం జరుగుతుంది